నేను రోజుకు రెండు టాబ్లెట్ వేసుకునేదాన్ని, సగం ముక్క కూడా వేసుకోవట్లేనండి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? ఓకే, మేము చాలా బాగున్నాము. అయితే ఫ్రెండ్స్, ఈరోజు తిప్పతీగ కషాయం తాగడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నది మొత్తం పచ్చగా ఉన్నది కదా, అదంతా తిప్పతీగ ఏం కాదు. అందులో ఒక తీగ మాత్రం ఉన్నది, వాటికి ఆకులు ఉన్నాయి. ఆ ఆకులు తెంపడానికి మాత్రం నేను వెళ్తున్నాను. ఇవాళ తిప్పతీగ కషాయం తాగాలని అనుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి. నేను మీ బాలు.
సమ్మక్క, ఇంకా రెండు ఆకులు తీసుకోపోదురా. సమ్మక్క, రెండు ఆకులు తీసుకోపోదురా. తోన కాడచ్చు तू तोडरो जको दिकारो छ इदे। धेर धेर वारसु मट्टो। एवढी वो तर जड लागी जुन छ वोर। बोला। धेरा, ए कुण को आरे छ?
తిప్పతీగ అంటే?
తిప్పతీగ అంటే అది షుగర్కి, బీపీకి, అన్నిటికీ బాగా, చాలా బాగా పని చేస్తుంది.
Close. Half an hour ताणी पक्कान रेणो मार रसम। तो छाणो सना गिलास दिखाव छ। తెలివితేటలు రే.
కలర్.
जसका। चमचा ते हाला। अब पी एक पाड़ ले।
करना है।
ఇది చూడండి, ఇటు తిప్పాకు కషాయం చేసుకొని తాగుతున్నాను. నేను రోజుకు 2 టాబ్లెట్ వేసుకునేదాన్ని, సగం ముక్క కూడా వేసుకోవట్లేనండి ఇప్పుడు. తిప్పతీగ కషాయం వలన రోగాలు, బీపీ, ఎలర్జీ చాలా మటుకు ఉపయోగపడుతుందండి. ఇది మాత్రం రోజు ఇడిసి రోజు కంపల్సరీ తాగితే చాలా ఇది. కానీ మారేడాకు కషాయం, తులసి ఆకు కషాయం, జామాకు కషాయం చాలా బాగుంటుందండి. ఇది తాగాలండి. తాగి చూడండి, ఏదన్నా లోపల మన వంట్లో ఉన్న లోపానికి మంచి పని చేస్తాయండి. నేల ఉసిరిని శుభ్రంగా కడిగేసి వేర్లతోటి మరగదీసి ఆ కషాయం కూడా చాలా బాగా పనిచేస్తాయండి. మనం 1000 రూపాయలు మందులు తాగినా తిన్నా ఒకటే, హాస్పిటల్ వెళ్ళి ఈ నేల ఉసిరి తాగినా ఒకటే, ఒక్క కప్పు తాగినా ఒకటేనండి. కామూర్లకు కానీ జాండీస్లకు ఎలాంటి రోగానికి నేల ఉసిరి చాలా బాగా పనిచేస్తాయండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.